హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒకటి కంటే ఎక్కువ బ్లౌజులు కట్ చేయాల్సి వస్తే నేను ఎలాంటి టిప్ ఫాలో అవుతానో చెప్తాను. వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. సో నేనైతే ఇప్పుడు ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే కట్ చేశానండి, ఒకే కస్టమర్ బ్లౌజ్ అనమాట ఇది. అయితే ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, షేప్ బెల్ట్, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇవే కదా మనకి బ్లౌజ్ కావాల్సినవి. అయితే ఫస్ట్ వచ్చేసి నేను ఒకేసారి పెట్టేసి కట్ చేసేయచ్చు, కానీ నేను అలా కట్ చేయను. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా మెజర్మెంట్ చేంజెస్ వస్తాయేమో అని చెప్పేసి నేనేంటంటే సపరేట్ సపరేట్గా పెట్టుకునే కట్ చేస్తాను అనమాట. నేను అలా చేస్తానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా మెథడ్లో. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్ని కరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకి అతుకులు పడతాయి, ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. నాకు ఇక్కడ అతుకులు పడతాయండి. అతుకుల కోసం నేనైతే ఇక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాను. దీనికి అలాగే తీసుకున్నాను ఈ బ్లౌజ్కి, అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా తీసుకుని ఫస్ట్ అయితే నేను ఇక్కడ కట్ చేస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చేటట్టు నేను కట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా కొలతలు ముందే కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగా చూడండి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి, ఓకేనా? ఈక్వల్గా ఉంటేనే మనకి అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇది మిడిల్లో టక్ ఇచ్చేస్తాను. ఇక్కడ ఇక్కడ సమానంగా పెట్టేస్తే ఇక్కడ చూడండి, ఇది లోత్ అనమాట. ఇక్కడ ఉండగానే టక్ ఇచ్చేసేయండి. మనకి ఇక్కడ ఇలాగా ఇలాగా కట్ చేసాం కదా, కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా ఉంటేనే మనకి మళ్ళీ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలాగా కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మళ్ళీ ఫిట్టింగ్ కూడా మళ్ళీ అలాగే వస్తుంది మనకి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. సో మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియాలి కదా, మరి ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. సో మనకి ఇక్కడ సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, దానికోసం ఏం చేయాలంటే మీరు, నేను చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ వేసుకుని కట్ చేసేసుకుంటే మనకి అతుకులు వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది, ఒక మూడు ఇంచుల వరకు. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్.
బ్యాక్ పార్ట్ ఇలాగా కరెక్ట్గా పెట్టుకుంటాం కదా, నెక్ దగ్గర మనకి ప్రాబ్లం రాకూడదు అనమాట. నేను ఎంత తీసుకున్నానంటే ఇది రెండున్నర కన్నా రెండు రెండు గీతలు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇది షోల్డర్ వీల్కి చాలా సన్నగా ఉంది అందుకుని. సో నేను ఇప్పుడు ఇక్కడ కూడా అంతే రెండున్నర కన్నా రెండు గీతలు అనేది ఎక్కువ తీసుకుని ఇక్కడ అప్పుడు నేను ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటాను. ఓకేనా? ఇలా పెట్టేసుకుని మీకు ఏమన్నా కష్టంగా ఉంటే ఇక్కడ బరువు పెట్టేసేయండి, సరిపోతుంది, కదలకుండా ఉంటుంది. సో నేను ఇప్పుడైతే ఇలాగే కటింగ్ చేసేస్తున్నాను, కదలకుండా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా తిప్పేసుకుని ఇలా కట్ చేసేయండి. ఇలా చేస్తే మనకి ఫిట్టింగ్ కూడా ఏం మార్పు ఉండదండి. మనం ముందు ఎలా కట్ చేసామో అలాగే వచ్చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేయండి, ఇక్కడ టక్ ఇచ్చేయండి. పొడుగు దగ్గర కూడా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోవాలి, మళ్ళీ పెద్దగా పని ఉండదు. ఇది ఇది అయిపోయింది, బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా వేసేసుకుని దీన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా పెట్టేసుకుంటాం. ఓకేనా? ఇలా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోండి. అడుగు భాగంలో కూడా కరెక్ట్గా ఉండాలండి. ఇక చూడండి కరెక్ట్గా ఉందా లేదా, నాకు కరెక్ట్గానే ఉంది. నేను ఇలాగా కా మార్కింగ్ వేసుకున్నా పర్లేదు, లేకపోతే కుట్ ఇలా డైరెక్ట్గా కట్ చేసేసినా పర్లేదు. నేను డైరెక్ట్గా కట్ చేస్తాను, మీకు డౌట్ ఉంటే మార్కింగ్ వేసుకోండి, కదలకుండా ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఈ రౌండ్ తిరిగే చోట కూడా సేమ్ ఇదే మెథడ్. చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఓకేనా? ఇది అయిపోయింది కదా, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే, ఇక్కడ అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా ఇక్కడ. సో దీన్ని పక్కన పెట్టేద్దామండి, దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఈ కూర ఉన్నది కట్ చేస్తాను ఫస్ట్, మనకి వీపు పాటు కావాలి కదా అందుకుని. ఎన్ని బ్లౌజ్ వచ్చినా ఇలాగ సపరేట్గానే కట్ చేసుకుంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే మనకి ఇబ్బంది ఉండదు, మనకి చేంజెస్ కూడా రావు. ఒక ఒక్కరే కదా అని చెప్పేసి ఒకేసారి పెట్టేసి కట్ చేసినా కూడా పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దీన్ని ఇలా పెట్టేసుకుని నేను ఇక్కడ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని కట్ చేసేస్తాను. దీన్ని కూడా బరువు పెట్టుకోండి మీకు అవసరమైతే. ఇంకా నీట్గా కట్ చేసుకోవాలంతే. ఇది కూడా అయిపోయింది. మనకి ఇంకొక లేయర్ కావాలండి. ఇది ఆల్రెడీ నేను ఇంకో లేయర్ కట్ చేశాను పింక్. చూడండి ఇక్కడ వస్తే తీసేసుకుందాం, ఎందుకంటే లోపల ఉండేదే కదా. ఇక్కడ అంతే. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేద్దాం. ఇదంతా పక్కన పెట్టేస్తాను. పైపింగ్ వేయమన్నారండి. పైపింగ్ కోసం అయితే పింక్ కలర్ క్లాత్ వేయమన్నారు. ఫస్ట్ దీన్ని హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఇది వచ్చేసి మనకి ఉల్టా అనమాట. ఉల్టా సీదా తెలియకపోతే మీరు మార్కింగ్ వేసేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తా. మనకి దీనికి అతుకులు పడవు, ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడుతున్నాయి పడవు, మనకి లైనింగ్ క్లాత్కి పడుతున్నాయి. కానీ ఇది పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది ఇలా మార్కింగ్ వేసేస్తా, ఇది ఉల్టా అని తెలియడానికి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అంతే ఇలాగా.
తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ఎటు వస్తుందో చూసుకోవాలి. షేప్ బెల్ట్ కరెక్ట్గా ఏమైనా అతుకులు ఏమైనా పడతాయేమో అవన్నీ చెక్ చేసుకోవాలి. ఇది కూడా మార్కింగ్ వేసేస్తాను. కొంచెం అతుకులు పడతాయండి ఇక్కడ, నేను తర్వాత అయితే అతుకుతాను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడైతే మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పావించి ఎగస్ట్రా ఉంచుకుని సో ఇవి ఇవి రెండు కూడా నేను జాయింట్లు చేసేసుకుంటాను. అంతేనండి, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఒకసారి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.